మనం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఆ దేవుడు కూడా మన ముందు ప్రత్యక్షమవుతాడు అన్నదానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా మనకు తెలియకుండా ధైర్యాన్ని ఇచ్చేది ఆ దేవుడే అని నమ్మేవాళ్లు చాలా మంది ఉన్నారు. ఇందులో యాంకర్ అనసూయ భరద్వాజ్ కూడా ఒకరు. తాజాగా ఆమె గృహప్రవేశం చేసింది. తన ఇంటి గృహప్రవేశానికి హనుమంతుడు వచ్చాడు అంటూ ఆమె సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అదేంటి అనుకోవచ్చు, కానీ దానికి సాక్ష్యంగా ఆమె కొన్ని ఫోటోలు కూడా పోస్ట్ చేసింది. అందులో హనుమంతుడి ఆకారంలో ఉన్న అగ్ని ఉండడంతో నిజంగానే అందరూ ఇదంతా హనుమంతుడి లీలా అంటున్నారు. అసలు ఇంతకీ ఏమైందంటే, ఆమె గృహప్రవేశం చేసిన తర్వాత ఒక హోమం చేస్తారు కదా, ఆ హోమంలో ఉన్న అగ్నిగుండంలోంచి ఒక హనుమంతుడి ఆకారం కెమెరాలో దొరికింది. అది చూసిన అనసూయ తన ఇంటికి ఆశీర్వదించడానికి స్వయంగా హనుమంతుడు వచ్చాడు అంటూ తన ఇన్స్టా పేజీలో ఒక పెద్ద లేఖ రాసింది. ప్రస్తుతం ఈ లెటర్ బాగా వైరల్ అవుతుంది. అందులో ఆమె రాసిన వ్యాఖ్యలు ఉన్నది ఉన్నట్లు మనం చూద్దాం. ఈ ఫోటో వెనుక నేను మీ అందరితో పంచుకోవాలనుకుంటున్న విషయం ఇదే. ఈ నెల 3న మేము మా కొత్త ఇంట్లో కొన్ని హోమాలు, పూజలు, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, మరకతలింగ రుద్రాభిషేకం జరుపుకున్నాం. చాలా పనులు ఉండడం వల్ల మొదట హోమం మొదలు పెట్టే ముందు మా గురువు గారిని కలిసి ఇంటికి సంజీవని అని పేరు పెట్టుకోవాలనుకుంటున్నామని చెప్పాం. ఆయన ఓ 30 సెకండ్లు కళ్ళు మూసుకుని శ్రీరామ సంజీవని అని పెట్టు అన్నారు. ఆ తర్వాత వాస్తు పురుషుడు ఆయన ధర్మపత్ని పూజ చేయడానికి అటు పక్కకు వెళ్ళాము. మరోవైపు గురువుగారు హోమం కొనసాగిస్తున్నారు. ఒక 20 నిమిషాలు దాటిన తర్వాత మా గురువుగారు వచ్చి తన ఫోన్ చూపిస్తూ ఆంజనేయుడు వచ్చాడు అని అన్నారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నగారి నుంచి నేర్చుకున్న గొప్ప విషయం ఒకటి ఉంది. సంతోషం, దుఃఖం, భయాందోళన, అనారోగ్యం, ప్రేమ అన్నింటిలోనూ జై హనుమాన్ అని తలుచుకోకుండా నేను ఏమీ చేయను. నా కన్న తండ్రి తర్వాత ఆ హనుమంతుడినే నా తండ్రిగా భావిస్తానని నా ఆప్తులందరికీ తెలుసు. నా పెద్ద కొడుక్కి శౌర్య అని ఆయన పేరు పెట్టుకున్నాం. అగ్నిదేవుడు ముక్కోటి దేవతలకు వార్తాహరుడు అని అంటారు. అందుకే ఏ దేవుడికి ఏమైనా గట్టిగా చెప్పుకోవాలన్నా హోమం ద్వారా చెప్పుకుంటాం. ఈ విధంగా ఆ రోజు హనుమాన్జీ మా ఇంటి పేరుని, మా ఇంటిని, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. అందరూ ఆధ్యాత్మికంగా ఉండరని నాకు తెలుసు, కానీ నాకు ఎదురైన సాక్షాత్కారాన్ని మీతో పంచుకోవాలనిపించింది. మీలో కొందరు నమ్మినా నమ్మకపోయినా ఆ ప్రహ్లాదుడు అప్పుడు చెప్పినట్లు అందుగలడు ఇందు లేడని సందేహంబు వలదు, ఎందెందు చూసినా అందందే గలడు అంటూ తన లేఖను ముగించింది అనసూయ. ఆ అగ్నిగుండంలోని ఆకారం స్వయంగా ఆ ఆంజనేయుడే అంటూ ఆమె నమ్ముతుంది. అది చూసిన వాళ్ళు జై హనుమాన్ అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఏదైనా మన మనసులో బలంగా ఉంటే అది బయటికి సాక్షాత్కారం అవుతుంది అనడానికి ఇదే నిదర్శనం.